హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి ఈ అక్టోబర్ 2025 నవంబర్ 17వ తారీఖు 4వ కార్తీక సోమవారం. ఈ నెలంతా పూజ చేయలేని వాళ్ళు ఈ మూడు దీపాలు అనేవి కంపల్సరిగా వెలిగించుకోండి. పిండి దీపాలు, ఉసిరిక దీపాలు, మట్టి ప్రమిదలో దీపారాధన. మట్టి ప్రమిదలో దీపారాధన వెలిగించుకోవాలండి. పిండి ప్రమిదలకి నామాలు పెట్టి బొట్టు పెట్టాలి. ఉసిరిక దీపాలకి 5 గంధము కుంకుమ బొట్లు పెట్టి పువ్వొత్తు వేసి పిండి ప్రమిదల్లో ఆవు నెయ్యి పోసి ఈ కార్తీక సోమవారం 4వ వారం ప్రతి ఒక్కరూ కూడా ప్రదోష కాలంలో సాయంత్రం 5:30కి కానీ లేకపోతే బ్రహ్మ ముహూర్తంలో తెల్లవారుజామున 3:30కి కానీ ఈ దీపాలు వెలిగించుకుంటే ఈ నెలంతా కూడా పూజ చేయలేని వాళ్ళు ఈ నెల రోజులు పూజ చేసిన ఫలితం అనేది ఉంటుందన్నమాట. కోటి సోమవారాలు పూజ చేసిన ఫలితం అనేది మీకు దక్కుతుందండి. ప్రతి ఒక్కరూ కూడా పిండి దీపాలు, ఉసిరిక దీపాలు మట్టి ప్రమిదలో దీపారాధన చేసి బిల్వపత్రాలతో అర్చన చేసి పువ్వులతో అలంకరణ చేయండి.